Hello friends, welcome to our channel maata muchata. Raashi Khanna Telugu ప్రేక్షకులకు సుపరిచితమే. మనం సినిమాలో చిన్న పాత్రతో అడుగుపెట్టిన ఢిల్లీ భామ ఊహలు గుసగుసలాడే సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఇక ఆ తర్వాత టాలీవుడ్ స్టార్ హీరోల సరసన సూపర్ హిట్ సినిమాలో నటించింది. జోరు, సుప్రీం, శ్రీనివాస కళ్యాణం, ప్రతిరోజు పండగే లాంటి హిట్ సినిమాలో ఆమె కనిపించింది. ప్రస్తుతం టాలీవుడ్లో తెలుసు కదా అనే సినిమాలో నటిస్తుంది. అంతేకాకుండా బాలీవుడ్లో సిద్ధార్థ్ మల్హోత్రా సరసన కూడా ఈమె నటించబోతుంది. షూటింగ్కు కాస్త గ్యాప్ ఇచ్చిన ఈ ముద్దుగుమ్మ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తుంది. తన కజిన్ పెళ్లి వేడుకల్లో పాల్గొని ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో పంచుకుంది రాశి ఖన్నా. తాజాగా హల్దీ వేడుకలో ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో ఆమె షేర్ చేయడంతో ఇప్పుడు అవి వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన ఫ్యాన్స్ క్రేజీ కమెంట్స్ చేస్తున్నారు. కాగా రెండు రోజుల క్రితమే కజిన్ పెళ్లికి సంబంధించిన విషయాన్ని రాశి ఖన్నా వెల్లడించింది. గత రెండు రోజులు ఎంతో ఎంతో ఆనందంగా గడిచాయని ఆమె తెలిపింది. చాలా ఏళ్ల తర్వాత తెలిసిన వారిని చూడటం, వాళ్ళతో జీవించిన క్షణాలను గుర్తు చేసుకోవడం చాలా అద్భుతంగా అనిపించిందని రాశి ఖన్నా పేర్కొంది. నేను బాగా ఇష్టపడే చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకున్నట్లుగా అనిపించింది అంటూ ఇన్స్టాలో పోస్ట్ చేసింది రాశి ఖన్నా. తన కుటుంబ సభ్యులతో దిగిన ఫోటోలను కూడా ఆమె షేర్ చేసింది. ప్రస్తుతం రాశి ఖన్నా షేర్ చేసిన ఈ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.